బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో న్యాయ సాధన దీక్ష. ఈ సందర్భంలో బీసీ జేఏసీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. Are Krishnanna నాయకత్వం, ఆర్ కృష్ణన్న నాయకత్వం, జై బీసీ, జై బీసీ. పర్సెంట్ రిజర్వేషన్ అమలు కొరకై మన జాతీయ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, జేఏసీ తెలంగాణ చైర్మన్ are Krishnanna గారి పిలుపు మేరకు సంగారెడ్డి పట్టణంలో న్యాయ సాధన దీక్షకు వచ్చినటువంటి పెద్దలు, మా బీసీ సోదరి సోదరిమణులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమావేశాలకి బీసీ సంఘాలను, మరి ప్రతిపక్ష పార్టీలను అందరినీ కూడా ఢిల్లీకి తీసుకుపోయే బాధ్యత ఆనాడు మేము అసెంబ్లీలో చట్టం చేసినాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు, నేను పోయి మరి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఎంతో సంతోషంగా మీకు అమలు చేసిన కృష్ణన్న, మీరు గట్టిగా ఉండండి, నేను కోర్టులో అడ్వకేట్ మంచి పెద్ద అడ్వకేట్లను పెట్టి ఎవరు ఇన్వాల్వ్ కాకుండా చూసుకునే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి మరి ఎలా జేఏసీ వాళ్ళు మరి కోర్టులో పిటిషన్ వేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు వాళ్ళ మీద వాళ్ళను పిలిపించి ఒప్పియలేకపోతుండో మరి అది బీసీ ప్రజలు మరి చర్చించుకునే విధంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క బీసీ సమావేశానికి నా సోదరులు సోదరిమణులు మరి ముక్తకంఠంతో అన్ని పనులు వదిలిపెట్టి కూడా ఈ ఎలా బీసీ సంక్షేమం కోసం, బీసీల భవిష్యత్తు కోసం, రాబోయే తరాల కోసం ఇలా ఉద్యమించి అందరం కూడా ముందుకెళ్ళి మేము ఈ దీక్షలు కార్యక్రమాలు చేపడుతున్నాము. మీ ప్రతి ఒక్కరూ ఈ విషయం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వము చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో మరి అది నిలుపుదల చేయుటకు ప్రభుత్వం పంపిన తొమ్మిదవ షెడ్యూల్ను ఆపి రెడ్డి జేఏసీ అనే పేరుతో బీసీలకు అందిన ఫార్టీ టూ పర్సెంట్ని కోర్టుకు పోయి ఆపేయడం వల్ల ఇవాళ బీసీ ఉద్యమాలన్నీ రోడ్డుపైకి వచ్చినాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ జేఏసీ, రెడ్డి జేఏసీ అనే జేఏసీకి మరి నల్ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా బీసీల ఓటుతో గద్దెలెక్కి పదవులు అనుభవించి మరి రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని కూడా మీరు మా నలభై రెండు పర్సెంట్ ఇచ్చిన దాన్ని ఆపితే ఆ రెడ్డి జేఏసీని ఎందుకు ఆపలేకపోయారని మీకు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అధికారంలో మీరున్నారు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో రాహుల్ గాంధీ చెప్పిన విధంగా నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది. మేమెంతో మాకంత ఆ నినాదంతో ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అదే అదే ప్రభుత్వంలో మళ్ళా ఆపడం ఇది ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఆర్ కృష్ణయ్య గారు చేపట్టే ఈ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రంలో పట్టణ స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా వెళ్ళిపోతా ఉంది. ఇది షాంపిల్ మాత్రమే. మరి రాబోయే రోజుల్లో ప్రతి గ్రామం నుంచి కూడా ఈ ఉద్యమము మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి బీజేపీలో ప్రధానమంత్రి మన బీసీ అయి ఉండి ప్రధానమంత్రి గారికి మా విజ్ఞప్తి, మా జనాభా ప్రతిపాదిక పైన మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసినట్టయితే మిమ్మల్ని బీసీలు మర్చిపోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ రాజకీయ స్వార్థాల కోసం బీసీలను అణగదొక్కడానికి మీరు వాడుకోవద్దని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం, విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో మాకు అమలు చేపించి బీసీల మన్ననలను పొందాలని కేంద్ర ప్రభుత్వానికి, బీసీల ఓట్లతోటి గద్దెలెక్కిన పార్లమెంట్ సభ్యులకి, మరి రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ్యులకు, మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.